Vinara Vinara O Naruda, Brahmam మాట పొల్లు పోదుర, kalajnanam కల్లగాదుర. Vinara Vinara O Naruda. చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు. మూఢత్వంతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు? Vinara Vinara O Naruda. ఒరుల పచ్చనకు ఓర్వగలేరు, ఒళ్ళు వంచి పని చేయగలేరు. తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలే లెక్క పెడతారు. Vinara Vinara O Naruda. ప్రభుత్వములే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను, చట్టాలెన్నో తెచ్చేను, జనులను తికమక పెట్టేను. Vinara Vinara O Naruda, Brahmam మాట పొల్లు పోదుర, kalajnanam కల్లగాదుర. Vinara Vinara O Naruda. సంపాదిస్తే సంపద పన్ను, ఖర్చులు చేస్తే వేడుక పన్ను, కాలం తీరి చచ్చాడంటే ఉన్నది ఊడ్చకపోయే పన్ను. Vinara Vinara O Naruda. ఎక్కువ బిడ్డల కనడం తప్పని వితండవాదం చేస్తారు, పిచ్చి శాసనాలు చేస్తారు. పచ్చగా పెరిగే హైందవ జాతిని ఉచ్చు వేసి ఉరి తీస్తారు. Vinara Vinara O Naruda. భూమికి చట్టం పరిమితి పెట్టి ఉన్నది ఊడగొడతారు. రైతే వెన్నెముకన్న దేశాన ఆ రైతుకి గోరీ కడతారు. Vinara Vinara O Naruda, Brahmam మాట పొల్లు పోదుర, kalajnanam కల్లగాదుర. Vinara Vinara O Naruda. అప్పెగ్గొడ్డం తప్పు కాదని అధికారంగా చెబుతారు. అప్పులు పుట్టక పేద సాదా హలో లక్ష్మణ అంటారు. Vinara Vinara O Naruda.
గోదావరి తీరమనందు ఒక బాల సన్యాసి వెలసేను. అన్నాహారాలేవి ముట్టక ఆశ్చర్యము కలిగించేను. Vinara Vinara O Naruda. పెను తుఫానులతో భూకంపాలతో ధరణి దద్దరిల్లిపోయేను. మత కలహాలతో కుల వైరాలతో నెత్తుటేరులు పారేను. Vinara Vinara O Naruda. ఆదోనిలో అద్భుతముగా కప్పకోడి వలె కూసేను. శ్రీశైలంలో రాతి బసవయ్య కాలు దువ్వి రంకేసేను, కాలు దువ్వి రంకేసేను.